పూర్వకాలంలో ఒక పెద్ద మామిడి తోటలో చాలా ఎలుకలు నివసించేవి. ఆ ఎలుకలు ప్రతిరోజు ఆనందంగా జీవిస్తూ తమ జీవితాన్ని సంతోషంగా గడుపుతుండేవి. ఒకరోజు ఆ తోటకు ఒక పెద్ద పాము వచ్చి చేరింది. పాము ఎలుకలను తినడం ప్రారంభించింది. దీనివల్ల ఎలుకలలో భయం వ్యాపించింది. ఎలుకలు అప్రమత్తంగా ఉండటం ప్రారంభించాయి. పాము ఎక్కడ కనిపిస్తుందో చూసి దూరంగా పారిపోవటం నేర్చుకున్నాయి. కాని పాము ఎంతో తెలివిగా ఉండేది. ఎలుకలు ఎక్కడ దాగి ఉన్నాయో తెలుసుకుని వాటిని పట్టుకోవటానికి ప్రయత్నించేది. ఒకరోజు ఎలుకలలో పెద్దది అయిన ఒక బుద్ధిమంతమైన ఎలుక తన తోటి ఎలుకలతో సమావేశం నిర్వహించింది. అది ఇలా చెప్పింది: మనమంతా ఏదో ఒక పరిష్కారం అన్వేషించకపోతే ఈ పాము మనందరినీ తింటుంది. మనం కలిసి ఏదైనా చిట్కా ఆలోచిద్దాం. అప్పుడు ఓ చిన్న ఎలుక ఇలా సూచించింది: మనకు తెలియజేస్తేనే పాము మనపై దాడి చేస్తోంది. పాము ఎప్పుడు వస్తుందో ముందుగా తెలిసిపోవాలంటే దాని మెడకు గంట కట్టాలి. బుద్ధిమంతమైన ఎలుక ఆలోచనను మెచ్చుకుంది. కాని అందరూ ఓ చిన్న సందేహంతో అడిగారు, పాముకు గంట కట్టేదెవరు? అప్పుడు ఆ బుద్ధిమంత ఎలుక అందరికీ సమాధానం చెప్పింది, ఆ పని కష్టమైనదే. కాని మనం అందరం కలిసి కలిసి సమర్థవంతమైన పద్ధతిలో పనిచేస్తే అది సాధ్యమే. డొట్. తరువాత అన్ని ఎలుకలు ఒక టక్కర్ వేసి పామును ఆపి దాని మెడకు గంట కట్టాయి. ఆ తరువాత ఎలుకలు పాము వస్తున్నప్పుడు దూరంగా పారిపోవడం ప్రారంభించాయి. పాము దొరికిన ఆహారం లేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది.